అయ్యా పిల్లన్న గారు, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము ఆంధ్రా నుంచి మేడం, చెంబకూరు మదనపల్లి దగ్గర.
మీరు ఇంతకుముందు ఫస్ట్ టైం ఎప్పుడు వచ్చారు?
1.5 మంత్ బ్యాక్ వచ్చాను మేడం.
అప్పుడు మీ గురుగారు మీ పీఠానికి పేరు ఇచ్చారు కదా, పేరేమిచ్చారు?
అవును, మా బృహత్ వారాహి పీఠం అని చెప్పి ఇప్పుడు బాగుంది మేడం.
ఎలా ఉంది ఇప్పుడు?
ఆల్రెడీ గుడి వర్క్ స్టార్ట్ చేసినాము, కంటిన్యూస్ జరుగుతుంది. చందాలు కూడా మేము అసలు ఎవరిని ఫోర్స్ చేయడం లేదు. 10,000 ఇస్తున్నారు, 20,000 ఇస్తారు, 30,000 ఇస్తున్నారు, అన్నదానానికి బియ్యం ప్యాకెట్లు ఇస్తున్నారు. ప్లస్ ఎక్కడైనా కూడా పాజిటివ్ వస్తుంది. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత నేను 1 lakh rupees అనుకోకుండా అప్పు కూడా తీర్చుకున్నాను. ఇంకో 1 lakh ఉంది, కంప్లీట్ అవుతుంది. బిజినెస్ కూడా 2, 3, 4 మార్గాలు వస్తున్నాయి. లాకెట్ తీసుకెళ్ళిన వాళ్ళు కూడా సక్సెస్ అయినారు. ఇప్పుడు మళ్ళీ వేరే లాకెట్ కోసం తీసుకొచ్చాను వేరే వాళ్ళని. వీళ్ళు చేతతో రత్నం పెట్టుకుంటున్నారు.
ఓకే అమ్మ, ఇప్పుడు మీరు శుక్రశ్వేత రత్నం తీసుకెళ్తున్నారా?
వీళ్ళు కూడా వీడియో చూసి 1 మంత్ నుంచి పెట్టుకోవాలనుకున్నారు. ఇప్పటికి అర్జెంట్ చేసి పెట్టుకోవాలని వచ్చేసారు వాళ్ళు. టెంపుల్ అయిపోతుంది, అర్థం కాలే ఏం చేయాలో నాకు ఇప్పటికి కూడా.
చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు మీరు, full satisfied ఉన్నారు.
Happy madam, happy madam.
Okay, thank you. మీతో పాటు చాలా మందిని తీసుకొని వచ్చారు కదా, వాళ్ళకి ఎలా ఉంది?
అవును మేడం, బాగుంది మేడం, పాజిటివ్గా ఉంది.
ఇందాక రూపాయి కాయిన్ గురించి చెప్తున్నారు, ఏంటది?
వ్యాపారం కూడా అతనికి డబుల్ ఇంప్రూవ్మెంట్ అయింది. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత డబుల్ ఇంప్రూవ్మెంట్ అయింది. ఆ 1 రూపీ కాయను జోబులు పెట్టుకున్నాడు, ప్రేమ కట్టి పెట్టించుకొని జోబులు పెట్టుకున్నాడు. ముష్టి వాళ్ళు వచ్చింటే చిల్లరని జోబులు పెట్టుకుంటే ఆ 1 రూపీని ముష్టి వాళ్ళకి వేసేస్తారు. ఇప్పుడు ఆ ముష్టివాడు అంగడి పెట్టుకున్నాడు, ముష్టి ఇప్పుడు మానేసి. తను అప్పటి నుంచి ఈ కాయిన్ కావాలి కాయిన్ కావాలంటే ఈరోజు తీస్తా అన్నాయి. ఇంకా చాలామంది జరగాలని గురుగారు ఆశీర్వాదం.
ఇవాళ నుంచి అంతా అద్భుతంగా ఉంటుంది, ఇంకా ఇంకా మంచి జరుగుతుంటుంది. మీరు తెచ్చిన వాళ్ళకు కూడా అందరికి కూడా పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తాయి.
ఇప్పుడు వీళ్ళు కొత్తగా వచ్చారు మేడం, నేను ఫోర్స్ చేయలేదు వీళ్ళని. వాళ్ళకి మనసు పుట్టి వాళ్ళతో వాళ్ళు వేసుకోవాలని, వేసుకుని సక్సెస్ అవుతారని చెప్పి వాళ్ళు నన్ను ఫోర్స్ చేస్తున్నారు.
అమ్మ మీ పేరు? ఎస్ అఖిల.
అఖిల మేడం,
అమ్మ, ఇప్పుడు మీరు శుక్రశ్వేత రత్నం తీసుకెళ్తున్నారా? ఓకే,
వాళ్ళు నన్ను ఫోర్స్ చేస్తున్నారు మేడం, వెళ్ళాలి వెళ్ళాలని. అంత గురుగారు మీ నమ్మకం ఉంది, సక్సెస్ అయితే సంతోషం.
ఖచ్చితంగా సక్సెస్ అయితే మీతో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా శుక్రశ్వేతరత్నం 1,16,000 అయితే తీసుకెళ్ళారు.
గురువుగారు దయ మేడం.
అయ్యా, ఇవాళ నుంచి అంతా కూడా కలిసి వస్తుంటుంది మీకు.
మేడం నేను మళ్ళీ నెక్స్ట్ మంత్ వస్తాను, జనవరిలో వస్తాను. ఇంకా ఇద్దరు కస్టమర్స్ వస్తారు నాతో పాటు. వాళ్ళు వేసుకోవాలంటారు కానీ టైం లేదు రావడానికి వాళ్ళకి. వచ్చినప్పుడు మళ్ళీ మాట్లాడతాను ఖచ్చితంగా మేడం.
మీకు ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చిందా? ఫుల్ డెవలప్మెంట్ ఉంటుంది లైఫ్లో అని?
జూలైకి టెంపుల్ కంప్లీట్ చేస్తానని అయితే ఓవర్ కాన్ఫిడెన్స్ నాకు వచ్చేసింది ఆల్రెడీ. డబ్బులు వద్దంటే వస్తున్నాయి మేడం గుడికి. మనకి ఎప్పుడైతే ఇవ్వని వాళ్ళు కూడా గుడికంటే అసలు అడక్కని ఇస్తున్నారు. అది చాలా నాకు అనిపించింది. అమ్మవారిది కూడా నాకు ఉపాసన కొంచెం గురుగారు ఇచ్చినారు కదా మంత్రాలు, దాని ద్వారా పూజలు చేసేదానికి కూడా టైం లేదు ఇప్పుడు నాకు.
అవును.
ఎటు నుంచి వచ్చినా పూజలు పూజలు అంటే ఎవరు చేయించినా కూడా సక్సెస్ అవుతాను మేడం. కోర్టు సమస్యలు, భూ సమస్యలు ఏవైనా కానీ సక్సెస్ అవుతానే. అందరి దగ్గర పూజ చేసి చూస్తాను, బాగుంది. వాళ్ళు ఒకరు రికమెండ్ చేస్తున్నారు, అలా వెళ్ళి అది బిజినెస్ వెళ్ళిపోతుంది.